జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారు, మార్కాపురం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. స్వామివారు ఇక్కడ 4 యుగాల నుంచి ఇక్కడే ఉన్నారని చెప్పి మనకు స్థల పురాణము. కృతయుగే గజారణి, త్రేతాయ మాధవిపురి, ద్వాపరే స్వర్గ సోపానం, కలియోచ్చ మారికాపురి. కృతయుగంలో ఇప్పుడు మనం గుండ్లకమ్మ నది అని పిలుస్తూ ఉన్నాం. పూర్వము కుండికా నది అని చెప్పి పిలిచేవారట. ఈ కుండికా నది తీరాన్ని ఆవాసంగా చేసుకుని మార్కండేయ మహర్షి వారు తపస్సు చేసుకునేవారట. ఈ మార్కండేయ మహర్షులు ఎవరయ్యా అంటే 16 ఏళ్ల బాలకుడు మృత్యుంజయుడిగా పరమేశ్వరుడి దగ్గర వరం పొందినవాడు. ఈ మార్కండేయ మహర్షి వారు తపస్సు చేసుకునేటప్పుడు కేసి అనే రాక్షసుడు ఆయన తపస్సుకు విఘ్నాలు కలిగించేవాడట. సరే, కేసును సంహరించేది ఎవరయ్యా అని చెప్పి ఆయన శివారాధుడు కాబట్టి శివుడు గురించి తపస్సు చేశాడట. శివుడు ప్రత్యక్షమై ఇతను సంహరించేది విష్ణుమూర్తి మాత్రం చెప్పి చెప్పారట. మరలా మార్కండేయ మహర్షి వారు విష్ణుమూర్తి గురించి తపస్సు చేశాడట. విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఆయన ఆయుధములైన శంఖము, చక్రము, గదతో లాభం లేక ఆదిశేషుడైన పామును ప్రయోగ చక్రంగా ప్రయోగించి కేసును సంహరించాడట. అందుకే ఇక్కడ స్వామివారి స్వరూపం భిన్నంగా ఉంటుంది. ఎక్కడైనా విష్ణుమూర్తి స్వరూపం శంఖ చక్రములు, కుడి చేయి అభయహస్తము, ఎడమ చేతుల గద ఉంటుంది. కానీ ఇక్కడ స్వామివారి స్వరూపం మాత్రం శంఖ చక్రములు, కుడి చేతిలో గద, ఎడమ చేతిలో పాము ఉంటుంది. ఈ పామును ప్రయోగ చక్రంగా ప్రయోగించి కేసును సంహరించాడు కాబట్టి స్వామివారు ఇక్కడ కేశవనామంతో వెలిసినారని చెప్పి, అదేవిధంగా స్వామివారు అందంగా సుందరంగా ఉన్నారని, చెన్న అంటే అందమైన సుందరమైన చెన్నకేశవ స్వామిగా వెలిసినారని చెప్పి కూడా మన స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా స్వామివారికి కుడి ప్రక్కన మార్కండేయ మహర్షి వారు ఉంటారు. ఈ మార్కండేయ మహర్షి వారి పేరు మీదుగా ఈ ప్రాంతం మొట్టమొదటగా మార్కండేయపురంగా ప్రసిద్ధి చెందిందని చెప్పి, కాలానుగుణంగా కలియుగంలో యాదవ దంపతులు మారిక మారన్న అనే యాదవ దంపతులు ఇద్దరు కూడా స్వామివారికి గర్భాలయ నిర్మాణం చేశారట. వారికి ఏమరం కావాలో కోరుకోమంటే ఎప్పుడు పాదాల చెంతనే ఉండాలని చెప్పి వారిద్దరు కూడా స్వామివారిలో ఐక్యమైపోయారని, ఈ మారిక అనే గొలవనిత స్వామివారికి గర్భాలయ నిర్మాణం చేసింది కాబట్టి ఆమె పేరు మీదుగా ఈ మార్కండేయపురము మారికాపురి మార్కాపురంగా ప్రసిద్ధి చెందిందని చెప్పి కూడా మనకు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా స్వామివారి స్వరూపం దశావతారంతో ఉంటారు. ఇక్కడ చూడండి, మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామో రామ రామచ్చ బౌద్ధ కల్కి. ఒక్కసారి స్వామివారిని సేవిస్తే దశావతారాలను సేవించినంత భాగ్యం కూడా కలుగుతుందని చెప్పి మనకు స్థల పురాణం. అదేవిధంగా ఈ దేవాలయ నిర్మాణం మాత్రం కృష్ణదేవరాయ వంశస్థులు స్వామివారిని సేవించి నిర్మాణం మొదలుపెట్టారట. కృష్ణదేవరాయలు పూర్తి చేసి ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహించాడని చెప్పి మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. అది స్వామివారి యొక్క స్థల పురాణం. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.